తెలంగాణ మహారాష్ట్ర సరిహద్దుల్లోని కోటపల్లి మండలం రాపన్పల్లి చెక్పోస్ట్ వద్ద ఇద్దరు అంతర్రాష్ట్ర చిరుతపులి చర్మం స్మగ్లర్లను పోలీసులు పట్టుకున్నారు. వారి దగ్గర నుంచి చిరుత చర్మం, మోటార్ సైకిళ్లు స్వాధీనం చేసుకున్నారు. చెన్నూరు ఫారెస్ట్ డివిజన్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జైపూర్ ఏసీపీ వెంకటేశ్వరరావు వివరాలు వెల్లడించారు. కోటపల్లి పోలీసులు రాపన్పల్లి చెక్పోస్ట్ వద్ద వాహనాలు తనిఖీ చేపట్టారు. మహారాష్ట్ర నుంచి ఇద్దరు వ్యక్తులు మోటార్ సైకిళ్లపై మంచిర్యాల వైపు వస్తూ అనుమానాస్పదంగా కనిపించారు. మోటార్ సైకిళ్లను తనిఖీ చేయగా చిరుతపులి చర్మం, గోళ్లు లభించాయి. వారిని విచారించగా ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బీజాపూర్ జిల్లా వర్దలి గ్రామానికి చెందిన దుర్గం పవన్ గత 2 ఏళ్ల క్రితం బీజాపూర్ జిల్లా బొడగుట్ట అటవీ ప్రాంతంలో హతమార్చాడని వెల్లడైంది. చిరుతపులి చర్మాన్ని విక్రయించడానికి బీజాపూర్ జిల్లా లింగాపూర్ గ్రామానికి చెందిన బాబర్ ఖాన్ను పవన్ సంప్రదించాడు. చర్మం విక్రయిస్తే 50,000 ఇస్తానని అతనితో ఒప్పందం కుదుర్చుకున్నాడు. చిరుతపులి చర్మాన్ని విక్రయించేందుకు మోటార్ సైకిల్పై మంచిర్యాల వైపు వస్తుండగా పవన్, బాబర్ ఖాన్లను పోలీసులు పట్టుకున్నారు. వన్యప్రాణులను వేటాడితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
వద్ద తాళంచెరువు దగ్గర గుజరాత్ మా ఎస్ఐ గారు రిలయబుల్ ఇన్ఫర్మేషన్తో అక్కడ వెహికల్ చెకింగ్ చేస్తూ ఉండగా ఒక ఇద్దరు వ్యక్తులు తారసపడ్డారు. వాళ్ళు వచ్చేసి దుర్గం పవన్, బాబూర్ ఖాన్. వీళ్ళిద్దరు కూడా బీజాపూర్ డిస్టిక్ భూపాలపట్నం ఛత్తీస్గఢ్ వీళ్ళది. వీళ్ళిద్దరిని వచ్చేసి ఆ వెహికల్ను సెర్చ్ చేస్తూ ఉంటే ఆ వెహికల్లో ఒక చిరుతపులి చర్మం అగుపడ్డది. ఆ వెంటనే ఆ చిరుతపులి చర్మంగా భావించి దాన్ని ఇక్కడ ఉన్నటువంటి ఎఫ్ఆర్ఓ రవి గారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఎఫ్ఆర్ఓ గారు తన టీంతో పాటుగా వచ్చి అది ఆ చర్మాన్ని పరిశీలించి ఇది చిరుతపులి చర్మంగా భావించడం జరిగింది. వెంబటే veterinary doctor as per SOP ప్రకారంగా వైల్డ్ లైఫ్ యాక్ట్ 1972 దానిలో భాగంగా వెంటనే వెటర్నరీ డాక్టర్ని పిలిపించి ఆ స్కిన్ యొక్క దాన్ని అంతా కూడా దాన్ని పరిశీలించడం జరిగింది. తర్వాత ఈ స్కిన్ యొక్క కొంత భాగాన్ని కత్తిరించి CCMB, central for molecular biology వాళ్ళకి పంపడం జరుగుతుంది. అది చిరుతపులి చర్మమైనా కాదా, దాని వయసు ఎంత, ఇవన్నీ కూడా అకార్డింగ్ టు DNA test ప్రకారంగా చేయడం జరుగుతుంది. అది పంపించడం జరుగుతుంది. ఈ యాక్ట్ ప్రకారంగా మా పోలీస్ వారికి ఉన్న పవర్స్ దాని యాక్ట్లో భాగంగా మేమంతా కూడా దాన్ని ప్రాపర్గా మీడియేటర్ సమక్షంలో సీజ్ చేసి ఆ యాక్ట్లో ప్రకారంగా దాని ఇన్వెస్టిగేషన్ అంతా కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్కే చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఈ ఆ చర్మాన్ని, తర్వాత ఇద్దరు వ్యక్తుల్ని, తర్వాత వాళ్ళు తీసుకొచ్చినటువంటి రెండు మోటార్ సైకిల్ని కూడా వాళ్ళకి అప్పచెప్పడం జరిగింది. వాళ్ళ ఇంటరాగేషన్లో వాళ్ళు తేలింది ఏంటంటే బోడగుట్ట ఫారెస్ట్ ఏరియా బీజాపూర్లో, బీజాపూర్ డిస్టిక్ ఛత్తీస్గఢ్లో బోడగుట్ట ఫారెస్ట్ ఏరియాలో వీళ్ళు ఈ 2 సంవత్సరాల క్రితం ఈ చిరుతపులిని వేటాడడం జరిగింది. ఆ 2 సంవత్సరాల తర్వాత ఈ బాబర్ ఖాన్ అనే వ్యక్తి నాకు మంచిర్యాలలో పంచాస్తుల దగ్గర మీకు 50,000 డబ్బులు ఇస్తా అని చెప్పి తీసుకొని అక్కడికి వెళ్ళి బీజాపూర్ భూపాలపట్నం నుంచి వాళ్ళు మోటార్ సైకిల్ మీద ఇద్దరు తీసుకొని రావడం జరిగింది. ఈ తీసుకొస్తున్న క్రమంలో మనకు వాళ్ళు ఇక్కడ రాపనపల్లి బ్రిడ్జ్ పైన ఎస్ఐ గారు పట్టుకున్నారు. దీనిలో మంచి చాకచక్యంగా ప్రదర్శించినటువంటి మా ఎస్ఐ గారికి, ఆయన టీంకి మా పోలీస్ శాఖ తరఫు నుంచి అభినందనలు తెలియజేస్తున్నాం. దీనిలో మా సిపి రామగుండం గారి, తర్వాత డీసీపీ మంచిర్యాల గారి గైడెన్స్పై ఈ ప్రాపర్గా ఆపరేషన్ చేసి ఈ సక్సెస్ఫుల్గా ఈ చర్మాన్ని పట్టుకున్నారు. దాంతోపాటు దానికి ఉన్న గోళ్ళను కూడా పట్టుకోవడం జరిగింది. అదంతా కూడా ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ ఎండ్ టు ఎండ్ అరెస్ట్ అంతా కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేయడం జరిగింది. ఇందులో ఫారెస్ట్ ఎనిమల్ ఎవరైనా కూడా చట్ట ప్రకారంగా ఈ ఎనిమల్స్ ఎవరు కూడా, ఫారెస్ట్ ఎనిమల్స్ ఎవరు కూడా వేటాడడం చేయొద్దు. వేటాడడం చేసినట్టయితే చట్ట ప్రకారంగా కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. టైగర్ రిజర్వ్, మనమంతా కూడా టైగర్ రిజర్వ్ ఏరియాలో ఉన్నాం. టైగర్ రిజర్వ్ ఏరియాలో ప్రాపర్గా చట్టాలన్నీ కూడా వైల్డ్ లైఫ్ యాక్ట్స్ చాలా స్ట్రిక్ట్గా మెయింటైన్ చేయడం జరుగుతుంది. దీనిపైన కూడా మన డిఎఫ్ఓ గారు కొంత అవగాహన.
ఈరోజు మధ్యాహ్నం రాపన్పల్లి సిరివంచ బ్రిడ్జ్ వద్ద, ప్రాణహిత మీద ఉన్న బ్రిడ్జ్ వద్ద మా ఎస్ఐ గారు రిలయబుల్ ఇన్ఫర్మేషన్పై అక్కడ వెహికల్ చెకింగ్ చేస్తూ ఉండగా ఒక ఇద్దరు వ్యక్తులు తారాసపడ్డారు. వాళ్ళు వచ్చేసి దుర్గం పవన్, బాబూర్ ఖాన్. వీళ్ళిద్దరు కూడా బీజాపూర్ డిస్టిక్, భూపాలపట్నం, ఛత్తీస్గఢ్ వీళ్ళది. వీళ్ళిద్దరిని ఇది చేసి ఆ వెహికల్లో సెర్చ్ చేస్తూ ఉంటే ఆ వెహికల్లో ఒక చిరుతపులి చర్మం అగుపడ్డది. ఆ వెంటనే ఆ చిరుతపులి చర్మంగా భావించి దాన్ని ఇక్కడ ఉన్నటువంటి ఎఫ్ఆర్ఓ రవి గారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఎఫ్ఆర్ఓ గారు తన టీంతో పాటుగా వచ్చి అది ఆ చర్మాన్ని పరిశీలించి ఇది చిరుతపులి చర్మంగా భావించడం జరిగింది. వెంబటే వెటర్నరీ డాక్టర్ని యాజ్ పర్ ఎస్ఓపి ప్రకారంగా వైల్డ్ లైఫ్ యాక్ట్ 1972 దానిలో భాగంగా వెంటనే వెటర్నరీ డాక్టర్ని పిలిపించి ఆ స్కిన్ యొక్క దాన్ని అంతా కూడా దాన్ని పరిశీలించడం జరిగింది. తర్వాత ఈ స్కిన్ యొక్క కొంత భాగాన్ని కత్తిరించి CCMB, central for molecular biology వారికి పంపడం జరుగుతుంది. అది చిరుతపులి చర్మమేనా కాదా, దాని వయసు ఎంత, ఇవన్నీ కూడా అకార్డింగ్ టు DNA test ప్రకారంగా చేయడం జరుగుతుంది. అది పంపించడం జరుగుతుంది. ఈ యాక్ట్ ప్రకారంగా మా పోలీస్ వారికి ఉన్న పవర్స్ దాని యాక్ట్లో భాగంగా మేమంతా కూడా దాన్ని ప్రాపర్గా మీడియేటర్ సమక్షంలో సీజ్ చేసి ఆ యాక్ట్లో ప్రకారంగా దాని ఇన్వెస్టిగేషన్ అంతా కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్కే చేయాల్సి ఉంటుంది కాబట్టి ఈ ఆ చర్మాన్ని, తర్వాత ఇద్దరు వ్యక్తుల్ని, తర్వాత వాళ్ళు తీసుకొచ్చినటువంటి 2 మోటార్ సైకిల్ని కూడా వాళ్ళకి అప్పచెప్పడం జరిగింది. వాళ్ళ ఇంటరాగేషన్లో వాళ్ళు తేలింది ఏంటంటే బోడగుట్ట ఫారెస్ట్ ఏరియా బీజాపూర్లో, బీజాపూర్ డిస్టిక్ ఛత్తీస్గఢ్లో బోడగుట్ట ఫారెస్ట్ ఏరియాలో వీళ్ళు ఈ 2 సంవత్సరాల క్రితం ఈ చిరుతపులిని వేటాడడం జరిగింది. ఆ 2 సంవత్సరాల తర్వాత ఈ బాబర్ ఖాన్ అనే వ్యక్తి నేను నాకు మంచిర్యాలలో పరిచయస్తుల దగ్గర మీకు 50,000 అమ్మిస్తా అని చెప్పి తీసుకొని అక్కడికి వెళ్ళి బీజాపూర్ భూపాలపట్నం నుంచి వాళ్ళు మోటార్ సైకిల్ మీద ఇద్దరు తీసుకొని రావడం జరిగింది. ఈ తీసుకొస్తున్న క్రమంలో మనకు వాళ్ళు ఇక్కడ రాపనపల్లి బ్రిడ్జ్ పైన ఎస్ఐ గారు పట్టుకున్నారు. దీనిలో మంచి చాకచక్యంగా ప్రదర్శించినటువంటి మా ఎస్ఐ గారికి వాళ్ళ టీంకి మా పోలీస్ శాఖ తరపు నుంచి అభినందనలు తెలియజేస్తున్నాను. దీనిలో మా సిపి రామగుండం గారి, తర్వాత డీసీపీ మంచిర్యాల గారి గైడెన్స్పై ఈ ప్రాపర్గా ఆపరేషన్ చేసి ఈ సక్సెస్ఫుల్గా ఈ చర్మాన్ని పట్టుకున్నారు. దాంతోపాటు దానికి ఉన్న గోళ్ళను కూడా పట్టుకోవడం జరిగింది. అదంతా కూడా ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్, అక్యూజ్ని అరెస్ట్ అంతా కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేయడం జరుగుతుంది. ఇందులో ఫారెస్ట్ ఎనిమల్ ఎవరన్నా కూడా చట్ట ప్రకారంగా మీరు ఎనిమల్స్ ఎవరు కూడా, ఫారెస్ట్ ఎనిమల్స్ ఎవరు కూడా వేటాడడం చేయొద్దు. వేటాడడం చేసినట్టయితే చట్ట ప్రకారంగా కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. టైగర్ రిజర్వ్, మనమంతా కూడా టైగర్ రిజర్వ్ ఏరియాలో ఉన్నాం. టైగర్ రిజర్వ్ ఏరియాలో ప్రాపర్గా చట్టాలన్నీ కూడా వైల్డ్ లైఫ్ యాక్ట్స్ చాలా స్ట్రిక్ట్గా మెయింటైన్ చేయడం జరుగుతుంది. దీనిపైన కూడా మన డిఎఫ్ఓ గారు కొంత అవగాహన కల్పిస్తారు.